ప్రక్రియ మొదలయ్యాక ఉద్యోగ అర్హతలను మార్చడం సరికాదు. తాజా మెరిట్ లిస్ట్ ఆధారంగా ఫలితాలు ప్రకటించండి. విహెచ్ఎస్ విహెచ్ఏ పోస్టుల భర్తీపై ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. గ్రామీణ ఉద్యాన సహాయకులకు సంబంధించి నియామక ప్రక్రియ ప్రారంభమయ్యాక అర్హతలను మార్చడం సరికాదని హైకోర్టు స్పష్టం చేసింది. ఆట మొదలయ్యాక క్రీడా నిబంధనలు మార్చడానికి వీల్లేదని సుప్రీంకోర్టు చెప్పిన విషయాన్ని గుర్తు చేసింది. గ్రామ సచివాలయాల పరిధిలో విహెచ్ఏ విహెచ్ఏ ఉద్యోగుల అర్హత విషయంలో తీసుకొచ్చిన కొత్త నిబంధనలను పూర్వ తేదీ నుంచి మనకి అమలు చేయడం చట్ట విరుద్ధమని, రాత పరీక్షలో అర్హత సాధించిన పిటిషన్లు పరిగణలోకి తీసుకొని తాజా మెరిట్ లిస్ట్ ప్రచురించి ఫలితాల ప్రకటనకు చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పిందనమాట. ఇప్పటికే ఎంపికైన వారి కంటే కోర్టును ఆశ్రయించిన పిటిషనర్లు ఎక్కువ మెరిట్లు సాధించి ఉంటే భవిష్యత్ పదోన్నతుల్లో వారికి నష్టం జరగకుండా నేషనల్ సీనియారిటీ కల్పించాలని, ఈ ప్రక్రియను మూడు నెలల్లో పూర్తి చేయాలని హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ అయితే మనకి రామకృష్ణ ప్రసాద్ గారు తీర్పిచ్చారన్నమాట. రెండు వేల పంతొమ్మిదిలో గ్రామ సచివాలయ వ్యవస్థను తెచ్చిన ప్రభుత్వం కార్యనిర్వాహక ఉత్తర్వుల ద్వారా ఆ ఏడాది జూలై నాలుగులో విహెచ్ఏ పోస్టుల నియామక ప్రకటన అయితే జారీ చేసిందని, B S C horticulture honours, agricultural B Tech, horticulture diploma చేసిన వారు అర్హత తదితర అభ్యర్థులు అర్హులుగా పేర్కొంది. నాలుగు వేల పోస్టులో రెండు వేల రెండు వందల పదిహేడు పోస్టులు మాత్రమే భర్తీ అయ్యాయి. మిగిలిన పదిహేడు వందల ఎనభై ఏడు పోస్టుల భర్తీకి రెండు వేల ఇరవై జనవరిలో మరో నోటిఫికేషన్ జారీ చేశారు. హార్టికల్చర్ శాఖలో పనిచేస్తున్న మల్టీపర్పస్ ఎక్స్టెన్షన్ అధికారి, మైక్రో ఇరిగేషన్ అసిస్టెంట్ అధికారి అభ్యర్థన మేరకు అర్హతలో సవరణలు తీసుకొచ్చింది. బీఎస్సీ లేదా బీఎస్సీ ఎంఎస్సీలో ఒక హార్టికల్చర్ను ఒక సబ్జెక్టుగా చదివిన వారు, టెన్ ప్లస్ టూతో ఒక సంవత్సరం హార్టికల్చర్ డిప్లొమా, బీఎస్సీ అగ్రికల్చర్ చేసిన వారు తదితరులను అర్హత రాత పరీక్షకు అయితే అనుమతించారు. రెండు వేల ఇరవై జూన్లో రాత పరీక్షకు ఐదు రోజుల ముందు ఏపీ హార్టికల్చర్ సబార్డినేట్ సర్వీసెస్ నిబంధనలు ప్రభుత్వం సవరించింది. తద్వారా గతంలో ఇచ్చిన అర్హతల సడలింపులను రద్దు చేశారు. దీనివల్ల ప్రభావితులైన అభ్యర్థులు హైకోర్టులో వ్యాజ్యం అయితే వేశారు. పిటిషనర్ల తరపు న్యాయవాదులు జీవి శివాజీ, మిగిలిన వారందరూ కూడా గ్రామ వార్డు సచివాలయ శాఖ తరపున ప్రభుత్వ న్యాయవాది కళ్యాణ్ చక్రవర్తి వాదనలు అయితే వినిపించారు. ఇరువైపుల వాదనలు విన్న న్యాయమూర్తి చట్టబద్ధ నిబంధనలు లేనప్పుడు ఎగ్జిక్యూటివ్ ఆ ఉత్తర్వుల ద్వారా పోస్టుల భర్తీకి చర్యలు చేపట్టవచ్చని స్పష్టతనిచ్చారు. ప్రస్తుత వ్యాజ్యాల విషయంలో రెండు వేల ఇరవై జనవరి పదిన పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేశారు. అర్హతల్లో సవరణ చేస్తూ రెండు వేల ఇరవై జూన్లో తెచ్చిన నిబంధనలు అంతకు ముందు ఇచ్చిన నోటిఫికేషన్కు వర్తింపజేయడం తగదని చెప్పేసి తీర్పులు అయితే పేర్కొన్నారన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా ఈ ప్రక్రియకు సంబంధించి ఉద్యోగాలు పోస్టింగ్ ఇచ్చే టైంలో ఈ విధంగా కొత్త మార్పు పెట్టడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.